నమస్కారం. సాధన కార్యక్రమానికి పునఃస్వాగతం. ఇంతకు ముందు వీడియోస్లో మనము హెచ్చు స్థాయి స్వరాలు అంటే హయ్యర్ నోట్స్ పాడుకున్నాం. ఇప్పుడు ఈరోజు తగ్గు స్థాయి స్వరాలు అంటే లోయర్ నోట్స్ని ఎలా ఉంటాయో చూద్దాం ఒకసారి. ఈ లోయర్ నోట్స్ పాడడానికి అవరోహణ నుంచి స్టార్ట్ చేసుకోవాలి. అంటే సా పా సా సా ని ద ప మా గ రే సా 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 గ రే సా ని సా రే గ మ సా రే గ మ ప ద ని సా. ఇది ఫస్ట్ వన్. అంటే ఇక్కడ ఏమొచ్చింది? గ రే సా ని అని సా కంటే కింద ఉన్న నీ వచ్చింది. అంటే లోయర్ నోట్స్ అంటే ఎక్కడి నుంచి వస్తాయి? సా ని ద ప మా గ రే సా, అక్కడి నుంచి సా ని ద ప మా గ రే అలా కిందకి వెళ్ళిపోతాయి. కాబట్టి గారి సా ని, సా కంటే నెక్స్ట్ వచ్చిన నీ అంటే సా కంటే కింద ఉన్న నీ అంటే మంద్రస్థాయి నీ అనమాట, నిషాదం. ఈ మంద్రస్థాయి స్వరాలకి కింద చుక్క పెడతారు, డాట్ ఉంటుంది. ఎలా అయితే హెచ్చు స్థాయి స్వరాలకి పైన చుక్క పెడతారో మంద్రస్థాయి స్వరాలకి కింద చుక్క పెడతారు. అది ఫస్ట్ వన్. ఫస్ట్ వన్లో జస్ట్ నీ ఒకటే వచ్చింది, గారి సా ని అంతే. నెక్స్ట్ సా ని ద ప మా గ రే సా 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 గ రే సా ని.
సా స నీ స సా నీ స రి గ మ ప మ గ రి స ని స రి గ మ స రి గ మ ప ద నీ స. సో సెకండ్ వన్లో గరి సని స స ని స అంటే నీ వరకే ఉంది. గారి స ని సా స ని స అంతే. ఓకే, నెక్స్ట్ సా ని ద ప మ గ రి స సా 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 గ రి స ని ద ని స ని సా ని స రి గ మ ప మ గ రి స ని సా స ని స సా ని స రి గ మ ప మ గ రి స ని స రి గ మ స రి గ మ ప ద ని స. అది గరి సని గారి సని ద ని సని అంటే సా ని the the వరకు వెళ్ళింది. ద ని సని సా ని సరి అది. ఓకే, నెక్స్ట్ సా ని ద ప మ గ రి స సా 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 గ రి స ని ద ప మ ప ద ని స ని సా ని స రి గ రి స ని ద ని స ని సా ని స రి గ మ ప మ గ రి స ని సా స ని స సా ని స రి గ మ ప మ గా రి స ని స రే గ మ స రే గ మ ప ద ని స. అదండి లోయర్ నోట్. నెక్స్ట్ ఇక్కడ గారి సని దా ప మా ప, దా ప మా ప అంటే మా దాకా వెళ్ళింది. దా ప మా ప, ఇంకా అంతకంటే కిందకి వెళ్ళాలంటే కష్టం. మా దా ప మా గ, ఇంకా కిందకి వెళ్ళాలి. అంత లోపలికి కూడా వెళ్ళడం కష్టమే. అందుకని అక్కడ వరకు చెప్పి ఆపేస్తారు. దా ప మా ప ద ని స ని స ని స రి, అలా అలా వరుస పెట్టి ద ని స ని అలా వరుస పెట్టి వస్తాయి. ఈ లోయర్ నోట్స్ కూడా సాధన చేసుకుంటే లోయర్ నోట్స్ వల్ల మంచి గొంతు వస్తుందండి. హయ్యర్ నోట్ కంటే కూడా లోయర్ నోట్ వల్ల ప్రాక్టీస్లో మంచి బ్రైట్ వాయిస్ వస్తుంది. ఈ లోయర్ నోట్స్ని కూడా ఇట్లాగే కీర్తనల్లోనూ, స్వరజతుల్లోనూ, వర్ణాల్లోనూ చాలా వాటిల్లో వాడతారు. బాగా తెలిసిన ఒక స్వరజతి భైరవి స్వరజతి ఉంటుంది. ని సా ని దా ప ద ని సా. అది స్టార్టింగే లోయర్ నోట్స్తో స్టార్ట్ అవుతుంది ఆ స్వరజతి. కా మా షే అంబ. ఈ స్వరజతిలో ఒక్కొక్క చరణము ఒక్కొక్క స్వరంతో స్టార్ట్ అవుతూ మొత్తం సప్త స్వరాలకి సప్త చరణాలు ఉండేలాగా శ్యామశాస్త్రి గారు ఏర్పరిచిన స్వరజతి ఇది. భైరవి రాగం చాలా అద్భుతంగా ఉంటుంది. మీకు ఇది వినాలనుకుంటే నాదే చింతలపాటి విజయలక్ష్మి అని ఇంకో ఛానల్ ఉంది, దాంట్లో ఈ స్వరజతి పూర్తిగా ఉంది. వినదలుచుకున్న వాళ్ళు వినొచ్చు. ఫ్రెండ్స్, మీకు ఈ కార్యక్రమం ఎంతవరకు నచ్చుతోంది? ఏమన్నా నేను చిన్న చిన్న కరెక్షన్స్ ఏమైనా చేసుకోమంటారా? చిన్న సజెషన్స్ ఏమన్నా ఉంటాయా? ఉంటే నాకు ప్లీజ్ కామెంట్లో చెప్పండి. ఓకే, ఈ విధంగా సాధన చేసుకుంటే మనం Sangeetha sadhana ఎలా చేసుకోవాలి అనేది ఒక ఎగ్జాంపుల్గా మాత్రమే నేను చెప్తున్నాను, అంతే తప్ప మనం నేర్చుకోవాలంటే మాత్రం గురుముఖతానే నేర్చుకోవాలి.
అంతే తప్ప ఏదో ఇది వినేసి నేర్చేసుకోవడం అనేది కూడా కరెక్ట్ కాదు. ఎలా పాడుతున్నారు అనేది గురువు యొక్క అబ్జర్వేషన్లో ఉండే నేర్చుకోవాలి. నమస్కారం.